Hey hello friends, welcome to my channel. ఈ రోజు అయితే మనం ఈ వీడియోలో ఏపీడిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి అయితే మాట్లాడదామండి. సో ఇక్కడ చూసుకుంటే కనుక ఎస్సీకి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ లేదా సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులు అనేవి ఎన్ని మిగిలబోతున్నాయి, సో ఇవి మిగిలిన తర్వాత డిఎస్సి అనేది కండక్ట్ చేస్తారా లేదా అని చెప్పేసి కంప్లీట్గా ఈ టూ టాపిక్స్ పైన అయితే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా ఫస్ట్ మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి అప్డేట్స్ అని మన ఛానల్ అందుబాటులో ఉంటాయి. Yeah without any wasting the time, let's begin the video. Yeah మనం ఇక్కడ దానికి సంబంధించి కంప్లీట్గా డిస్కస్ చేసుకున్నట్లయితే కనుక లేటెస్ట్ ఉన్న అప్డేట్స్ ప్రకారం అయితే జీవో వన్ వన్ సెవెన్ అనేది చాలా పెద్ద తలనొప్పిగా మారిందని అయితే చెప్పొచ్చు. దీంట్లో మేజర్గా ప్రైమరీ స్కూల్ కానీ, ఫౌండేషన్ స్కూల్స్ కానీ, బేసిక్ ప్రైమరీ కానీ, మోడల్ స్కూల్స్ అని చెప్పేసి చాలా రకాల పాఠశాలలు అయితే ప్రభుత్వం అనేది తీసుకురావడమే జరిగింది. సో ఏం చేశారంటే ఇప్పుడు జీవో వన్ వన్ సెవెన్ అని రద్దు చేసి దానికి అనుగుణంగా వేరేగా కార్యాచరణ రూపొందించారు కదా. దాంట్లో ఏముందంటే వన్ is thirty ratio, అంటే ఒక పాఠశాల అంటే ఒక్క క్లాస్లో ముప్పై మంది స్టూడెంట్స్ లేకపోతే కనుక one is to thirty is to ratio అనేది మెయింటైన్ చేయలేకపోతే కనుక ఆ పాఠశాలను అయితే తీసివేయడం అయితే జరుగుతుంది. ఫౌండేషన్ స్కూల్లో ఏమొస్తాయండి, L K G, U K G, first class, second class, ఇలా ఆ ప్రైమరీ స్కూల్లో అంటే ఫోర్త్ వరకు, అంటే ఫిఫ్త్ నుంచి మళ్ళీ కంప్లీట్ చేశారు కాబట్టి మోడల్ ప్రైమరీ, ఇలా బేసిక్ ప్రైమరీ అని చెప్పేసి చాలా రకాలుగా అయితే తీసుకురావడం అయితే జరిగింది ప్రభుత్వం అనేది. సో దాని కారణంగా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కానీ, సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులు కానీ చాలా అయితే మిగిలిపోతున్నాయి. దాదాపు ఎన్ని మిగులుతున్నాయి అంటే కనుక దీంట్లో ఎక్కువగా సెకండరీ గ్రేడ్ టీచర్స్ కంటే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అనేవి ఆల్మోస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ అబోవ్ ఎక్కువ ఉన్నాయంటే ఏడు వేల ఎనిమిది వందల చేంజ్ అనేది స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అయితే ఉన్నాయి. అండ్ సెకండరీ గ్రేడ్ టీచర్స్ వచ్చేసి ఏడు వేల రెండు వందల చిల్లర పోస్టులు అనేవి ఉన్నాయి. సో మొత్తం కలిపి పదిహేను వేల రెండు వందల ఎనభై నాలుగు సంథింగ్ పోస్టులు అనేవి ఉండడమే జరిగింది. ఈ పోస్టులు అనేవి మిగులుతున్నాయి ఇప్పుడు పాఠశాలలు జీవో వన్ వన్ సెవెన్ రద్దు చేసిన తర్వాత ఈ పోస్టులు అనేవి మిగులుతున్నాయి. సో ప్రభుత్వానికి ఇంకా రిక్రూట్మెంట్ అనేది అవసరం లేదు. అంటే పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు అనేది డిఎస్సి వేస్తామని చెప్పారు. సో ఇందులోనే పోస్టులు అనేవి మిగిలినప్పుడు డిఎస్సి ఎలా కండక్ట్ చేశారని చెప్పి అభ్యర్థులు అయితే ఒక ఆందోళన అయితే ఉంది. బట్ ఆల్రెడీ మాట ఇచ్చిన ప్రకారం ప్రభుత్వం అయితే తప్పకుండా డిఎస్సి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేస్తుంది. ఇంతవరకు తీసుకొచ్చిన తర్వాత మేబీ తగ్గిస్తే కొన్ని పోస్టులు తగ్గించవచ్చు, బట్ అవకాశం అయితే లేదండి పోస్టులు తగ్గించడానికి కూడా. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులే ఉంటాయి. వాటిలో తప్పకుండా ఈ మార్చ్లో అనేది నోటిఫికేషన్ రావడమే జరుగుతుంది. సో అభ్యర్థులు దీనిపైన ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. నాకు రీసెంట్గా ఇద్దరు ముగ్గురు అయితే కాల్ చేయడమే జరిగింది, దాని గురించి అడిగారు. సో అందుకే ఈ వీడియో అయితే చేయడమే జరిగింది. ఇంకా వారికి ఎవరికైనా దీనికి సంబంధించి డౌట్స్ ఉంటే కనుక క్లియర్ అవుతుందని చెప్పేసి సో వీడియో అయితే చేశాను కాబట్టి మీరైతే దాని గురించి ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అంటే మొన్న మళ్ళీ ఏం చేశారు, రిటైర్మెంట్కి సంబంధించి చాలా అమలు అయితే తీసుకురావడమే జరిగింది. సో ప్రభుత్వం ఏం చేసినా కానీ ఈ నోటిఫికేషన్లో పోస్టులు అనేవి తగ్గించడం అయితే జరగదు. ఈ విషయం అయితే అందరూ గుర్తుపెట్టుకొని గైస్, ఎలాంటి టెన్షన్ మీకైతే అవసరం లేదు. వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే కనుక వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చిన మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.